Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి 18వ తేదీ 12వ నెల 2022 జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ప్రతి ఆదివారం జరిగే మరి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు మంచి సైజులో అలాగే ఫ్రెండ్స్ మరి మంచి బలంగా దిట్టంగా ఉన్నటువంటి మరి కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి మరి సింగిల్గా ఉన్నటువంటి ఒంగోలు కోడిని అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడి యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపించాయి మనకు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది కోడి అయితే మనకు. ఫ్రెండ్స్, మరి మొదటిగా దీని కలబగలో చూస్తున్నారు. మరి దీన్ని పళ్ళ వేసే సేదపు పంపున్న వివరాలు అయితే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. నేను మీదేనా? సింగిల్ ఉందా?
సింగలే ఉంది.
ఎన్ని బలతో ఉందేనా?
6 వల్ల.
6 బలతో ఉందా? సేదపు కోడేనా?
కాదు, రాతి దళం.
రాతి బండ పోయేది కేటగిరి కూడా. ఎక్కడి నుంచి వచ్చారు?
నల్లగొండ.
నల్లగొండ మండలం, దానికి
తుగ్గలి మండలం.
తుగ్గలి మండలం, కర్నూలు జిల్లానే. ఏం చేస్తాను కోడి రేటు?
1,20,000 చెప్తున్నా.
1,20,000. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు మండ సైజు కోడే ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది. ఏ సైడ్ వస్తుందా?
ఆ మంచి చెప్పలే, నా మంచి లేడు.
ఎవరు?
మంచి వస్తే మా మంచి ఇంకో మంచి.
అవునవును, ఒకే పట్టుకున్నారా మీరు? ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉంది కదా కోడి అయితే. మరి వారం సంత గురించి తెలియజేస్తున్నా అంటే మరి సంత అయితే మొత్తం కిక్కిరిసిపోయింది.
టెస్ట్ కూడా ఒకటి.
మీ పేరునా?
సురేంద్రన.
సురేంద్ర. మరి ఇది ఒకటేనా ఇంకేం పట్టుకొచ్చినారా? కోడలు అయితే ఉన్నాయా?
ఉన్నాయి.
ప్రస్తుతానికి ఇది ఒకటే టాప్ అనొచ్చు కదా క్వాలిటీ.
నా నెంబర్ లేదు, ఎద్దు మంచి నెంబర్ చెప్పు.
ఎది మంచిది చెప్పు. 91
6 బల్లంట. 60 75 76 82.
60 75 76 లాస్ట్ 82. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి అన్నకైతే కోడి ఏ సైడ్ వస్తాయో తెలియదు కదా. మరి ఈ విధంగా ఉంది, 1,20,000 అని చెప్తున్నారు. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
6.